హలో ఫ్రెండ్స్, నేను మీ Vidya. Welcome to Kothapelli Ishanvi's kitchen. ఇవాళ మనం చూడబోయేది ఫ్రెంచ్ ఫ్రైస్ ఇన్ ఓవెన్. తయారీకి కావలసిన పదార్థాలు అండ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. రెండు బంగాళదుంపలు తీసుకోండి, దాన్ని చెక్కు తీసేయండి. నార్మల్ వాటర్లో వేసి కడగండి. నీళ్ళలోంచి తీసేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా కట్ చేసేసుకోండి. కాస్త మందంగా కట్ చేసేసుకోండి. చూడండి, ఈ సైజులో ఉండాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఓవెన్లో పెట్టిన తర్వాత కూడా ఫ్రై అయిన తర్వాత అవి క్రిస్పీగా అనిపించదు. ఇలా పొడవుగా కాస్త మందంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. క్రిస్పీగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకాస్త సన్నగా కట్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ మళ్ళీ వాటర్లో వేసుకుని క్లీన్ చేసేసుకోండి. ఒక గిన్నెలో నీళ్లు వేడి చేసుకోండి. అది రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ఈ ముక్కల్ని అందులో వేసేసేయండి. ఇవి ఒక మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కుక్ అయ్యేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ వేసి పెట్టేసుకోండి. చూడండి, ఆలు ఉడికిపోతున్నాయి. ఇవి ఓవర్ కుక్ అవ్వకుండా మనము ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకున్న బౌల్లో ఇవి వేసేయండి. మీ దగ్గర చల్లటి వాటర్ ఉన్నా చల్లటి వాటర్ యూస్ చేయొచ్చు. నా దగ్గర చల్లటి వాటర్ లేవు కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసి నార్మల్ వాటర్లో కూల్ చేసేసాను. ఒక టూ మినిట్స్ తర్వాత కూల్ వాటర్లోంచి ఈ ఆలు తీసేసి ఒక టవల్లో కానీ లేదా కాటన్ క్లాత్లో వేసి ఆరనివ్వండి. ఇప్పుడు ఓవెన్ ట్రే తీసుకొని దానికి ఆయిల్తో గ్రీస్ చేసేయండి. గ్రీస్ చేసుకున్నాక ఒక్కో ఆలు క్యూబ్ని దాని మీద స్ప్రెడ్ చేయండి. ఇవన్నీ అమర్చుకున్నాక ఒక్కో ఆలు పీస్ మీద కాస్తంత ఆయిల్ యాడ్ చేయండి. ఇప్పుడు ఓవెన్లో పెట్టేసుకుందాము. ఓవెన్ని ప్రీహీట్ చేసుకుని గ్రిల్ మోడ్లో six and half minutes wait చేయండి. నా ఓవెన్లో డైట్ ఫ్రైడ్ మోడ్ టూ ఉంది. ఇది సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేసేసుకుంటే మనకి సిక్స్ అండ్ హాఫ్ మినిట్స్లో ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోతాయి. చూడండి, ఫ్రైస్ రెడీ అయిపోయాయి.
టొమాటో కెచప్తో సర్వ్ చేసేసుకోండి. Simple and easy process. మీకు నచ్చితే ట్రై చేసి నాతో షేర్ చేయండి కమెంట్స్లో. Thank you for watching. Please like, share and subscribe for more videos.